ఈరోజు మనం పొగడ్తల మత్తు తలకెక్కితే వినే మాటల్లో కొన్ని పొగడ్తలు కూడా ఉంటాయి. పొగడ్తకు లొంగని వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అది అది మనిషి ఒక బలహీనత అయితే దానివల్ల ఆ మనిషి నష్టపోతాడు. సకాలంలో ఆ గుర్తించకపోతే దారుణంగా దెబ్బతింటాడు. కాకి నోట్లో మాంసం ముక్క ఉంది. కన్నేసిన నక్కేం చేసింది? కాకి బావా కాకి బావా, నువ్వు చాలా బాగా పాడతావు కదా, ఏది ఒక పాట పాడు అంది. అది మన స్థితి ఏమిటి, మన గతి ఏమిటి అని దానికి ఆలోచన లేదు. పొగిడేసరికి పొంగిపోయి నోరు తెరిచింది పాట పాడటానికి. అది మాంసం ముక్క జారి కింద పడింది. ఆ నక్క దాన్ని నోట కరుచుకుని వెళ్ళిపోయింది. ఇది మనం చిన్నప్పుడు కథల రూపంలో పిల్లలకు చెప్తూ ఉంటాం. మనం చిన్నప్పుడు తెలుసుకున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. అవి కాలక్షేపం కథలు కావు, అవి జీవిత సత్యాలు అని అర్థం చేసుకోవాలి. ఒక కథగా విని కథగా చెప్పి వదిలేయటం కాదు. ప్రతి కథలోనూ నీతి ఉంటుంది. ఆ నీతిని మనం గ్రహించగలగాలి, గ్రహించి పిల్లలకు చెప్పాలి. అందుకే నీతి కథలు అంటారు. ఆ కథల్లో చివరికి ఇది నీతి ఉంది అని చెప్తూ ఉంటారు. అలాగే మనం తెలుసుకున్నప్పుడైనా దీంట్లో నీతి ఏమిటి అని అడగాలి, లేకపోతే తెలుసుకోవాలి. పిల్లలకి చెప్పినప్పుడు కూడా చివరికి దానివల్ల వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి, దానిలో ఉన్న నీతి ఏంటి అనేది వివరంగా పిల్లలకు చెప్పాలి. అప్పుడే వాళ్ళకి పరిపూర్ణంగా ఆ కథ అర్థమవుతుంది, వ్యర్థం కాకుండా ఉంటుంది. మరి ఈ విషయంలో మహాభారతంలో శల్యుడికి మించిన ఉదాహరణ మరొకటి దొరకదు. పొగడ్త మత్తు తలకెక్కితే విచక్షణ ఉండకుండా పోతుంది. మరి చేయకూడనివి చాలా చేస్తారు. అది గ్రహించేటప్పటికి జరగాల్సిన నష్టం జరిగే పోతుంది. నకుల సహదేవులకు మేనమామ ఆయన కాబట్టి పాండవులకు మేనమామే కదా. కృష్ణ పరమాత్మతో సమానంగా రథసారథ్యం చేయగలిగినటువంటి నేర్పరి శల్యుడు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకు సహాయపడదామని బయలుదేరాడు ఆయన. ఈ విషయం గూఢచారుల ద్వారా తెలుసుకున్నాడు దుర్యోధనుడు. ఏం చేశాడు? మార్గమధ్యంలో అద్భుత స్వాగతం పలికాడు. చక్కగా సన్నాహాలతో ఆయన్ని తీసుకొచ్చి అది ఇది చేశాడు. అది దుర్యోధనుడు చేశాడని తెలియకుండా చేశాడు. అందుకని అది పాండవులే ఈ స్వాగత సన్నాహాలు చేశారు అని అనుకున్నాడు శల్యుడు. తీరా దుర్యోధనుడని తెలుసుకుని మరి పిలిపించాడు. అతని పొగడ్తలకు మర్యాదలకి శల్యుడు మురిసిపోయాడు. ఏం కావాలో కోరుకో అనేశాడు. అనేసరికి మీరు నా పక్షాన యుద్ధం చెయ్యాలి అన్నాడు దుర్యోధనుడు. ఇంకేముంది, ఆ పొగడ్తల మత్తులో ఉన్నాడు. సరేనన్నాడు శల్యుడు, మాటిచ్చాడు. అయినా ఒకసారి ధర్మరాజును చూసి వస్తా అని అటు వెళ్ళాడు. అక్కడ ధర్మరాజు కూడా వేగుల ద్వారా అప్రమత్తమై ఉన్నాడు. ధర్మరాజాదులు కూడా శల్యుణ్ణి ఆకాశానికి ఎత్తేశారు. పొగడ్తలతో ఎత్తేసరికి మీకేం కావాలో చెప్పండి తీర్చేస్తా అని వాళ్ళకి మాట ఇచ్చాడు శల్యుడు. అర్జునుడికి కృష్ణుడు సారథ్యం వహిస్తాడు కాబట్టి దుర్యోధనుడు నిన్ను కర్ణుడికి సారథ్యం చేయమంటాడు, ఆ రథ సారథ్యం చేయమంటాడు కనుక నువ్వు రథం ఎక్కిన దగ్గర నుంచి అతన్ని మానసికంగా హింసించు, నిందించు. అప్పుడు బాణప్రయోగంలో ఏకాగ్రత కోల్పోతాడు, మేం అతనిని పడగొట్టేస్తామని పాండవులు శల్యుడితో చెప్తారు. అంటే సరేనన్నాడు శల్యుడు. వారికి మాట ఇచ్చాడు, ఈయనకి మాట ఇచ్చాడు, రెండిటికి సరిపడా పని ఇచ్చారు పాండవులు. కర్ణుడి చావుకి తాను ఒక కారణమయ్యాడు శల్యుడు. ఇటువంటి అనుభవాలు మనం నిత్య జీవితంలోనూ చూస్తూ ఉంటాం. మనకి తెలియకుండానే కొన్ని కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అలా నిత్య ప్రతి వాని జీవితంలోనూ ఈ పొగడ్తలు, అనుభవాలు, వాటికి తగిన చేయాల్సిన పనులు, చెయ్యకూడని పనులు జరిగిపోతూ ఉంటాయి. అటువంటి బలహీనతల నుండి మనల్ని మనం కాపాడుకోవడమే ప్రధాన లక్ష్యం. అదే కాదు, ఇతరులను కూడా కాపాడుతూ ఉండాలి ఆ వలయం నుండి. అందుకని మనం ఆ పొగడ్తల వలయం నుండి బయటపడటం, ఇతరులను కూడా ఆ వలయం నుండి బయటికి తీసుకురావటం, వాళ్ళని కూడా కాపాడటం చెయ్యాలి. ఎందుకంటే ఆ పొగడ్తల వలయంలో పడిపోతే ఏం చేస్తామో మనకే తెలియదు. చివరికి మరి కిందకే దిగిపోతాడు గనక ఉచ్చస్థితికి వెళ్ళాలి అంటే పొగడ్తలని పట్టించుకోకూడదు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అంటూ లోకా సమస్త సుఖినో భవంతు.
ఇలా పొగడ్తలకి పడని.